అందరికీ నమస్కారం. మనం 31వ శ్లోకంలో బంధువులను చంపడం వల్ల వచ్చే పాపం, దుఃఖం కంటే రాజ్యం తనకు ముఖ్యం కాదని అర్జునుడు చెప్పడం చూసాం. ఇప్పుడు 32వ శ్లోకంలో అర్జునుడు తన ఆలోచనను మరింత బలపరుస్తూ అర్జునుడు కృష్ణుడిని గోవింద అని పిలుస్తూ ఈ రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను అనుభవించడానికి నాకు ఎందుకు కావాలి అని అడుగుతాడు. ముఖ్య విషయం ఏమిటంటే సాధారణంగా ప్రజలు సుఖాలను కోరుకుంటారు, కానీ అర్జునుడి దృష్టిలో ఆ సుఖాలను పంచుకోవడానికి బంధువులు లేకపోతే ఆ సుఖాలకు విలువ లేదు. బంధువుల కోసమే తను రాజ్యాన్ని సాధించాలని అనుకున్నాడు, కానీ వారినే చంపాల్సి వస్తే ఆ రాజ్యం ఉన్నా నాకేంటి లాభం? యుద్ధభూమిలో నిలబడిన బంధువులందరూ తమ ప్రాణాలను, ధనాన్ని వదిలి వచ్చారని అర్జునుడు స్పష్టంగా గుర్తించాడు. అంటే ఈ యుద్ధం ఎంత నష్టాన్ని కలిగిస్తుందో అతనికి తెలుసు. ఇది అటాచ్మెంట్ లోని మరొక రూపం. బంధువులు చనిపోతే ఆ దుఃఖాన్ని భరించలేక వారి కోసమే రాజ్యాన్ని వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. పైకి చూస్తే రాజ్యం వద్దు అనుకోవడం నిస్వార్థంలాగా కనిపిస్తుంది, కానీ ఇక్కడ అర్జునుడు రాజ్యం వద్దు అనుకోవడానికి కారణం ధర్మం కాదు, బంధువులపై ఉన్న ప్రేమ. ఈ తేడాను శ్రీకృష్ణుడు తర్వాతి శ్లోకంలో చెప్తాడు. ఈ శ్లోకం మనకు నేర్పే ముఖ్యమైన పాఠం ఏమిటంటే, జీవితంలో మనం ఏ లక్ష్యాన్ని సాధించినా దాని అవసరం ఎవరికి ఉందో మనం గుర్తించాలి. ఒకవేళ ఆ లక్ష్యాన్ని సాధించడం వల్ల మనసుకు దగ్గరైన వారు దూరం అయితే ఆ లక్ష్యం మనకు నిజంగా సంతోషాన్ని ఇవ్వదు. అందుకే మనం చేసే ప్రతి పని యొక్క ఫలితాన్ని కేవలం మన సొంత కోరికల కోసమే కాకుండా ధర్మం కోసం కూడా చూడాలి. రాజ్యం, సుఖం వద్దు అనుకుంటున్న అర్జునుడు తన బంధువులను చంపడం కన్నా యుద్ధంలో ఓడిపోవడం కూడా మేలేనని అనుకుంటున్నాడు. అసలు తనతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న గురువులు, మామలు, కొడుకులు ఎవరెవరున్నారు? వారిని చంపడానికి అతనికి ఎందుకు ఇష్టం లేదు? ఈ విషాదాన్ని మరింత లోతుగా వివరిస్తూ వారి పేర్లు చెప్పి కృష్ణుడిని ఎలా ఒప్పించబోతున్నాడో తెలుసుకోవడానికి మనం తర్వాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.